శ్రీమన్మహాభారతము 305వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 194వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఎప్పుడైతే ఆ ఐదుగురు బ్రాహ్మణులు పాండవులు అని తెలిసిందో ద్రుపద మహారాజు చాలా సంతోషించి ఇక ధర్మరాజును ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, మీరందరూ ఆ నగరము నుండి ఎట్లా తప్పించుకోగలిగారు? లాక్షాగృహము నుండి ఏ రకంగా తప్పించుకోగలిగారు అని అడగగానే ధర్మరాజు మొత్తం జరిగినటువంటి వృత్తాంతాన్నంతటిని కూడా ద్రుపద మహారాజుకు చెప్పేశాడు. అప్పుడు ద్రుపదుడు ధృతరాష్ట్ర మహారాజును చాలా నిందించాడు. ఎంత తప్పు చేశాడు ధృతరాష్ట్రుడు అంటూ. ఇక వెంటనే ద్రుపదుడు ధర్మరాజుకు ఒక ప్రతిజ్ఞ కూడా చేశాడు. ప్రతిజజ్ఞేచ రాజ్యాయ ద్రుపదో వదతాం వరః ఆశ్వాసయామాస చ తం కుంతీపుత్రం యుధిష్ఠిరం. ఓ ధర్మజ, తిరిగి మళ్ళీ మీరు మీ రాజ్యాన్ని సాధించటములో మేము మీకు సహాయపడతాము అంటూ ప్రతిజ్ఞ చేశాడు. ఇక తర్వాత కుంతి, ద్రౌపది, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు వీరందరూ వారి వారి భవనాల్లోకి, ద్రుపద మహారాజు ఏర్పాటు చేసినటువంటి వారి వారి భవనాల్లోనికి ప్రవేశించారు. ద్రుపద మహారాజు అందరినీ సన్మానించాడు. ఇక ఆ తర్వాత ద్రుపద మహారాజు తన కుమారులతో కలిసి వచ్చి ధర్మరాజుతో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, కురువంశనందనుడైనటువంటి మహాబాహువు అయినటువంటి నీ తమ్ముడైనటువంటి అర్జునుడు ఈరోజు ఈ పుణ్య దినాన నా కుమార్తెను శాస్త్రోక్త విధానముగా పరిణయం చేసుకోవాలి. మా కులానికి ఉచితమైనటువంటి, మా సంప్రదాయానికి ఉచితమైనటువంటి ఈ ఉత్సవం ఇప్పుడు ఇక ప్రారంభం కావాలి. దానికి తగినట్టుగా నువ్వు ఏర్పాట్లు చేస్తావా అని ద్రుపదుడు ధర్మరాజుతో అడగ్గానే, చెప్తూ ఉండగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, నేను అగ్రజుడిని కనుక నాకు ముందర పెళ్లి కావలసి ఉంది అని ధర్మరాజు అన్నాడు. అనగానే ద్రుపదుడు మళ్ళీ, మరి అట్లా అయితే కనుక భవాన్ వా విధివత్ పాణిం గృహ్ణాతు దుహితుర్మమ అట్లయితే కనుక నువ్వే నా కుమార్తెను విధి ప్రకారము వివాహము చేసుకో, లేకపోతే నీ తమ్ముల్లో ఎవరినైనా వివాహానికి నియోగించు అని ద్రుపదుడు అనగానే మళ్ళీ ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. రాజా, ద్రౌపది సర్వేషాం మహిషీరాజన్ ద్రౌపదీనో భవిష్యతి. ద్రౌపది మాకందరికీ పట్టమహిషి అవుతుంది. మా తల్లి మా అందరినీ ఆ రకంగానే ఆదేశించింది. నేను భీమసేనుడు కూడా అవివాహితులమే. రత్నము వంటి నీ కుమార్తెను అర్జునుడు రాజసభలో మత్స్య యంత్రాన్ని కొట్టి గెలుచుకున్నాడు. ఇప్పుడు ఆ రత్నాన్ని మేమందరము కలిసి అనుభవించటం అనేటటువంటిది మా నియమం. ఈ నియమాన్ని భంగపరచడానికి మేము ఇష్టపడము. అందుకని ద్రౌపది ధర్మబద్ధంగానే మాకందరికీ పట్టమహిషి అవుతుంది. ప్రజ్వలించేటటువంటి అగ్ని సాక్షిగా ఆమె మా అందరితో పాణిగ్రహణం చేస్తుంది రాజా అని ధర్మరాజు ద్రుపదునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.